ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. ఎన్నికల తర్వాత అయినా ఎన్నికల ముందైనా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవచ్చు. వికలాంగులకు ఏది చేసినా సుప్రీంకోర్టు అడ్డం రాదు, వికలాంగులకు ఏది చేసినా ఏ ప్రతిపక్షాలు అడ్డం రావు. కానీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, అధికారంలోకి వస్తేందుకు హామీ ఇచ్చిన Congress party, All India Congress Committee ప్రకారం వాళ్ళు చెప్పిన మేనిఫెస్టో పాయింట్ నెంబర్ నైన్ ప్రకారం వికలాంగులకు దాదాపు ఇరవై ఐదు వేల మందికి ఈ తెలంగాణలో అవకాశం ఇవ్వాలి. ప్రతి పంచాయతీలో ఒక పురుషుడు ఒక స్త్రీ, దాదాపు పన్నెండు వేల ఏడు వందల యాభై గ్రామ గ్రామ పంచాయతీలో ఒక పురుషుడు ఒక స్త్రీ వికలాంగులతోటి ఇరవై ఐదు వేల మంది వికలాంగులకు అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ కల్పించాల్సిన బాధ్యత ఉన్నది. దీనిపై వికలాంగులు కూడా గ్రామ స్థాయి నుంచి మండల, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో సంఘాలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడగాలి. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వెంటనే నిర్ణయం తీసుకోవాలి. పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారికి విజ్ఞప్తి, ఏఐసిసి హామీ, కాంగ్రెస్ పార్టీ హామీ వికలాంగులకు ఇమ్మీడియట్ గా న్యాయం చేయండి, పంచాయతీలో అవకాశాలు ఇవ్వండి.